ఈ నెల 4న రాజమండ్రిలో జరగనున్న game changer pre release event కు AP deputy CM Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. వేమగిరి జాతీయ రహదారి పక్కన 40 ఎకరాల మైదానంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. గేమ్ చేంజర్ ఈవెంట్ విజయవంతం కోసం రాజమండ్రిలో అన్ని జిల్లాల మెగా అభిమానులు సమావేశమయ్యారు. మెగా కుటుంబ సభ్యులు అందరూ ఒకే వేదికపై కనిపిస్తారనే ఉత్సాహం అభిమానుల్లో కనిపిస్తోంది. గ్రౌండ్ సామర్థ్యం ప్రకారం సుమారు 1,00,000 మందితో ఈవెంట్కు పోలీసులు అనుమతి ఇచ్చారు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో పోలీసులు జరిగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గోదావరి జిల్లాలో జరుగుతున్న ఈవెంట్ కావడంతో మెగాభిమానులు, జన సైనికులు భారీగా తరలివస్తారని అంచనా వేస్తున్నారు. 2023లో టీడీపీ మహానాడు నిర్వహించిన గ్రౌండ్లో game changer pre release event జరగనుంది. రేపు నిర్మాత Dil Raju రాజమండ్రి వచ్చి ఏర్పాట్లు పరిశీలించనున్నారు. ఫేమస్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న గేమ్ చేంజర్ ఈ నెల 10న విడుదల కానుండగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లోనే సినిమా షూటింగ్ ఎక్కువగా జరగటం విశేషం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. Ganesh.
Ram Charan, Bollywood star actor Kiara Advani నటించినటువంటి గేమ్ చేంజర్ ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రస్తుతం ఏదైతే Ram Charan అంటే గ్లోబల్ స్టార్ కావడంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సినిమా మీద చర్చ నడుస్తూ వస్తుంది. ఎందుకంటే పుష్ప రిలీజ్ అయిన తర్వాత ఆ తర్వాత రాజకీయ పరిణామాలు, అల్లు అర్జున్ అరెస్ట్ కావడం, ఇవన్నీ కూడా పరిణామాల నేపథ్యంలో గేమ్ చేంజర్ ను ఖచ్చితంగా హిట్ చేసేందుకు మెగా అభిమానులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ రాజమండ్రి సంహిత ఫంక్షన్ హాల్లో మెగా అభిమానులంతా కూడా సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలోనే ఈ ఎల్లుండి జరగబోయేటువంటి ప్రీ ఈవెంట్ కి సంబంధించి, రిలీజ్ ఈవెంట్ కి సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి మెగా అభిమానులు స్పందించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరు కాబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవితో పాటు Ram Charan, అదేవిధంగా మెగా కుటుంబం అంతా కూడా ఒకే వేదిక మీద సందడి చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో రాజమండ్రి లో ఎల్లుండి మెగా సందడి నెలకొనబోతుంది. సుమారు 1,00,000 మంది అభిమానులు వస్తారన్న అంచనాలతో రాజమండ్రి శివారు ప్రాంతంలో ఉన్నటువంటి వేమగిరి జాతీయ రహదారి మీద 40 ఎకరాల గ్రౌండ్ ను చూడడం జరిగింది. ఇదే గ్రౌండ్ లో 2023లో తెలుగుదేశం పార్టీ మహానాడు విజయవంతంగా అప్పటి చంద్రబాబు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే స్థలంలో ఇప్పుడు game changer pre release event ను నిర్వహించడానికి నిర్మాతలు ప్రయత్నం చేస్తున్నారు. దీని భారీ స్థాయిలో అయితే ఇప్పటికే ఏర్పాట్లు కొనసాగడం జరుగుతుంది. రేపు రాజమండ్రి వచ్చి Dil Raju కూడా ఏర్పాట్లు అయితే దగ్గరుండి పర్యవేక్షణ చేస్తారు. గోదావరి జిల్లాలంటే ఎక్కువగా కాపు సామాజిక వర్గం, మెగా అభిమానులు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ నుంచే మనం చూసాం గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రభావంతో ఒక్క సీటు కూడా ప్రతిపక్షం గెలుచుకోలేనటువంటి సందర్భం ఏర్పడడం జరిగింది. ఇదే క్రమంలో భారీ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి 35 నియోజకవర్గాల నుంచి అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి మెగా అభిమానులంతా కూడా భారీగా తరలి వచ్చి ఈ గేమ్ ఛేంజర్ ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉందో దీన్ని సక్సెస్ చేసేందుకైతే ఇప్పటికే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సినిమా షూటింగ్ ఎక్కువగా జరగడంతో ప్రజాదరణ పొందడం జరిగింది. అందులోనూ Ram Charan అంటే ట్రిపుల్ ఆర్ చూసాం, జాతీయ స్థాయి అంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొంది దీనికి ఆస్కార్ అవార్డు వచ్చినటువంటి విధానం కూడా చూడడం జరిగింది. ఆ తర్వాత Ram Charan నటించినటువంటి సినిమా మరొకసారి రిలీజ్ అవుతూ ఉండడం పట్ల అయితే అభిమానులంతా కూడా ఈగలుగా వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పుష్ప కూడా ప్రజాదరణ పొందడం జరిగింది. అయితే అల్లు అర్జున్ అదేవిధంగా మెగా ఫ్యామిలీ మధ్య నెలకొన్నటువంటి ఈ ఏవైతే ఉత్కంఠపరమైనటువంటి ఈ పరిణామాల మధ్య game changer సినిమా రిలీజ్ అనేది మెగా అభిమానులు చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. దీన్ని ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో సక్సెస్ సాధించే దిశగా దీన్ని అంటే ప్రచారం ప్రజల్లోకి మరింత వేగంగా తీసుకెళ్లి రాజమండ్రి వేదికగా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే సక్సెస్ చేసేందుకు మెగా అభిమానులు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ నెల 4న సినిమా ప్రీ రిలీజ్ కాబోతుంది. అదేవిధంగా 10వ తారీఖున ఇది సినిమా అయితే ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. తమిళ ఫేమస్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా వస్తున్నటువంటి సందర్భంలో కూడా ఈ స్క్రిప్ట్ ఎలా ఉండబోతుంది, Ram Charan యాక్టింగ్ కావచ్చు, అందులో నటినట్ల యొక్క ప్రాధాన్యత ఏంటి, సినిమా లైన్ ఎలా ఉండబోతుంది అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తంగా అయితే మెగా అభిమానులకి ఈ సినిమా అనేది చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. ఆ ఛాలెంజ్ వేమగిరి వేదికగా అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు.